హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం పెట్టిన వాటిలో ఎక్కువగా పెట్టలు, ఉరుగు పిల్లలు, పెట్ట పిల్లలు కనబడతాయండి వీడియో. ఇందులో పుంజులు మీకు కనబడవు, అంతా కూడా మీకు పెట్ట పిల్లలుగా ఉంటాయి, పుంజు పిల్లలు కూడా ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా జాతి పెట్టలండి మొత్తం. మీకు ఆల్రెడీ పెట్ట పొజిషన్ చూస్తే అర్థమవుతుంది. వయసు కూడా పెద్ద ముదురు పెట్టలు కూడా కాదు. ఇవి ఒకటే నార్మల్ క్వాలిటీ, ఓ పెట్ట ఓ పుంజు. మిగతా అనేవి మీకు చాలా క్వాలిటీగా ఉంటాయండి. అలాగే ఇవి రెండు పెట్టలు చూడండి, మీకు తూర్పు భీమవరం క్రాస్ పెట్టలు సన్న మొహాలతో ఉంటాయి. ఇవి 4500 ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 అండి. ఇవి రెండు కాకి పెట్టలు. ఇవి మీకు ఫేస్, దాని కట్టు, ఫేస్ కట్టు ఎలా ఉందని కూడా మీకు అర్థమవుతుంది. అలాగే ఇవి రెండు రసం గురుగులు, ఇవి రెండు 4400 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. ఇవన్నీ కూడా రీజనబుల్ రేట్లు అండి. ఇందులో పెద్ద అమౌంట్ అయితే ఏం తగ్గదు. ఇవి రెండు పట్టాలు అంటే 24 సైజ్ పట్టాలు. ఇవి 5000 రూపాయలు పడతాయి. ఇవి మీకు ఇంచుమించు ఒక్కొక్కటి ఈ పట్టా టైంలోనే ఇవి 2.5 కేజీల పైన ఉన్నాయి ఒక్కొక్క కోడి. ఇవి కొన్ని సజ్జల వాళ్ళు తోకలు పోయాయి. అలాగే ఈ పట్టాలు వచ్చేసరికి 24 సైజ్ అండి, 4800 రూపాయలు పడతాయి. ఇవి రెండు పట్టాలు వస్తాయి 2400 2400లోను. మంచి సైజులు అండి ఇవి, తూర్పు పట్టాలు. సైజ్ అయితే చాలా బాగుంటాయి. అలాగే మీకు వెయిట్ కూడా చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటాయి అన్నమాట పట్టాలు. అదేవిధంగా ఇవి మొత్తం టోటల్గా ఇవాళ పెట్టినవి పెట్టలు, పుంజు పట్టాలు అవి పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఒక పూల పెట్ట ఉంటుందండి. ఇది పూల పెట్ట మీకు పెద్ద పెట్ట కాదు కానీ కలర్ కోసం తెప్పించాం. పెట్ట చాలా బాగుంటుంది ఇది. అలాగే ఇది డబుల్ బాడీ పెట్ట అండి, డ్యాగ పెట్ట, డబుల్ బాడీ తూర్పు జాతి పెట్ట. ఇది కూడా 2800 ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుంది. అలాగే ఇప్పుడు పెట్ట వస్తుందండి. ఇది అంటే జస్ట్ లైట్గా పెరువాన్ తగిలింది అంతే, కంప్లీట్ పెరువాన్ కాదు, చిన్న జస్ట్ క్రాసింగ్ అనమాట. పెరువాను పచ్చకాకి పెట్ట, డబుల్ బాడీ, మెట్ట తోక. ఇది రేటు కూడా మనం పెట్టడం జరిగింది. ఇది 3800 చిల్లర మనం పెట్టడం జరిగింది. అలాగే ఈ పచ్చకాకి పుంజును వెనకాతల బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్న మూడు పెట్టలు కలిపి ఒక సెట్ అండి. ఒక పుంజు మూడు పెట్టలు కలిపి ఇది 5000 రూపాయలను ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుందండి. ఇది ఈ మూడు పెట్టలు జాతి పెట్టలు అండి ఇవి. ఈ మూడు పెట్టలు కలిపి ఆ పుంజు కలిపి 5000. ఇది ఒక ప్యాక్ అంతే తప్ప ఏది విడదీయడానికి అనేది ఏది అవ్వదు. మొత్తం అంతా కూడా సెట్లు అవి. దీని ప్రతిదీ కూడా ఆ మూడు పెట్టలు క్లియర్గా ఎలా ఉంటుందో చూడాలనుకుంటే మీరు ఇందులో వీడియోలో చూసుకోండి. చిన్న పెట్టలు మీకు బాగా పెట్టలు తయారైన తర్వాత బాగుంటాయి. జాతి పెట్ట పిల్లలు అనమాట. మూడు పెట్ట పిల్లలు, ఒక పచ్చకాకి పుంజు. పెట్టలు విడిగా ఇవ్వడానికి అవ్వదండి, ఓన్లీ ఆ పుంజుతో పాటు మూడు వస్తాయి. ఇవన్నీ ఎందుకు పెడుతున్నానంటే చిన్న చిన్న బడ్జెట్లోకి తక్కువ రేట్లో మంచి పిల్లలు మనం ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది ఎక్కడ పొరపాటు పడతారంటే నేను తక్కువ రేటు పెడితే తక్కువ క్వాలిటీ పెడుతున్నానేమో అనుకుంటారు. కాదండి, నేను డైరెక్ట్గా ఎవరైతే రైతులు మంచిగా పెంచుతారో వాళ్ళ దగ్గర కొని అమ్ముతాను కాబట్టి మీకు రేటుకి ఇవ్వగలుగుతున్నాను. నేను అబద్ధం మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ అని చెప్పి ఎక్కువ రేటుగా అమ్మొచ్చు, కానీ అలా చేయను. అలాగే ఇవి 7 పెట్టలు అండి. ఇవి 7 పెట్టలు టోటల్గా వీటి విడివిడిగా ఫోటోలు తీయలేక ఇంక మేము డైరెక్ట్ గాబులో చూపించేసాము. ఇందులో 4 పెట్టలు పెద్దగా కనబడతాయి, 3 పెట్టలు మాదిరి కనబడతాయి. క్వాలిటీ అన్నీ ఒకటే. అన్నీ కూడా మీకు డబుల్ బాడీ తూర్పు పెట్టలు. మీకు దగ్గర దగ్గరగా ఇవి 7 పెట్టలు ఉన్నాయండి. పెట్టలు చూసుకుని మీకు అర్థమవుతుంది. పెట్టలు కూడా సైజులు బాగుంటాయి. రెండో ఎన్నో నాసి ఉంటాయి తప్ప మిగతా అన్నీ బాగుంటాయండి. ఇవి 7 పెట్టలు కలిపి 9500 అండి. తర్వాత ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఎన్ని బాక్సులు పడితే అంత 300 రూపాయలు మీకు ట్రాన్స్పోర్ట్ పడుతుంది దగ్గర ఏరియాకి. 7 పెట్టలు కలిపి ఒకటే తీసుకోవాలండి, ఇది సపరేట్.